ఒక బాలుడికి జట్కా బండిలో ప్రయాణించడం అంటే చాలా ఇష్టం. రోజు బడికి జట్కాలోనే వెళ్ళేవాడు. పెద్దయ్యాక ఏం కావాలని స్కూల్లో టీచర్ అడిగితే ఒకరు డాక్టర్ అని, మరొకరు ఇంజనీర్ అని, ఒకరు లాయర్ అని ఇలా రకరకాలుగా చెప్పారు. ఈ బాలుడు మాత్రం జట్కా వాలానవుతానన్నాడు. టీచరు పిల్లలు అందరూ గొల్లున నవ్వారు. ఇంటికెళ్లేలోపే ఇది బాలుడి తల్లికి తెలిసింది. ప్రశాంతంగా, బాబు నువ్వు పెద్దయ్యాక ఏమవుతావు అని అడిగింది. స్కూల్లో చెప్పిందే చెప్పాడు. తల్లి అలాగే అవుదువు గాని ఇలా రా అంటూ పూజా మందిరంలోకి తీసుకెళ్ళింది. ఒక్క గుర్రంతో నడిపే బండి కాదు, నాలుగు గుర్రాలతో నడిపే బండికి నువ్వు జట్కావాలవి కావాలి, అదిగో ఆ శ్రీకృష్ణుడిలాగా అని బోధించింది ఆ తల్లి. ఆ నాలుగు గుర్రాల పేర్లు ధర్మ, అర్థ, కామ, మోక్షాలని, ఆ బోధించే జట్కావాలా శ్రీకృష్ణుడని చెప్పింది. నువ్వు కూడా జగత్తుకు ఈ నాలుగు విషయాలు బోధించే గురువు కావాలి, సరేనా అని అతని ఆలోచనల్ని మలుపు తిప్పింది. ఆ బిడ్డడే పెద్దయ్యాక వివేకానందుడయ్యాడు. పెంపకం అంటే అది. పిల్లలు తప్పు చేసినా తప్పు మాట్లాడినా సరిదిద్దాల్సింది తల్లే. అందుకే అమ్మని తొలి గురువు, తొలి దైవం అన్నారు. అమ్మ మాటలో ఎంతో మహత్తుంది కదా. Good luck.